ఇంకా నేనేమి పిండి కూడా వేయలేదండి, కరెక్ట్గా సరిపోయింది. వావ్ వావ్, బాగా వచ్చిందండి. పెద్దలందరికీ నమస్తే, పిల్లలందరికీ హాయ్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము చాలా బాగున్నామండి. మీరు కూడా చాలా చాలా బాగున్నారని ఆశిస్తున్నాను. ఎలా జరుగుతున్నాయి vinayakachaviti పనులు మీ కాలనీలో, మీ సొసైటీస్లో? అన్ని చోట్ల వినాయక మంటపాలకి ఏర్పాటు జరుగుతూ ఉండుంటుంది కదా. మా కాలనీ కూడా అన్నిటికీ సిద్ధం చేసుకున్నారండి. ఈసారి మట్టి వినాయకుడినే పెడుతున్నాం మా సొసైటీలో అయితే, మా కాలనీలో అయితే. ఇప్పుడు మనం ఉండ్రాళ్ళు ప్రసాదాల కోసం, అంటే ఈ వీడియో కొంచెం ముందు పోస్ట్ చేసి ఉండే పని, బట్ ఎనీవే కొంచెం మన ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళకి చూపిద్దాము అని చెప్పి చేస్తున్నానండి. కొలతకి నేను జస్ట్ ఇది ఓన్లీ మనకి మీ వీడియో పర్పసే చేస్తున్నానండి. తెల్లారితే vinayakachaviti, కానీ నేను చెయ్యాలి అన్నట్టుగా చేస్తున్నాను. ఈరోజు లైవ్ అయినాక ఇంటికి వచ్చి ఈ పని చేస్తున్నాను. ఇక్కడ ముందు మనం ఏం చేద్దామంటే, ఉప్పు ఉండ్రాళ్ళు అంటారు కదా, రవ్వతోటి చేసుకునే ఉండ్రాళ్ళు, వాటి కోసం అండి. ఇంట్లో ఏ గ్లాసు కొలతకి ఏది ఉంటే అది గ్లాసు కొలతలు మాకు అయ్యే తెలుసు. ఇప్పుడంటే మెజరింగ్ కప్స్ ఇవన్నీ వచ్చినాయి కానండి. ఒకటికి రెండు నీళ్ళు, చిన్న గ్లాస్ ఇది చూస్తున్నారుగా, చిన్న గ్లాసు, జస్ట్ ప్రసాదం పర్పస్, అంటే వీడియో పర్పసే చేస్తున్నాను. నీళ్ళని బాగా మరగనివ్వాలి. చాలా ఈజీ ప్రాసెస్ అండి. రవ్వ అంటే ఇప్పుడు ఇదేదో బ్రాండ్ ప్రమోట్ చేస్తున్నాను అని అనుకోమాకండి మీరు. మా అత్తయ్య ఇక్కడ దొరుకుద్దో లేదో అని చెప్పి పంపిస్తూ ఉంటారు లలిత బ్రాండ్ వాళ్ళది రవ్వ. మనకు కూడా అన్ని చోట్ల దొరుకుతుంది అనుకోండి. ఇప్పుడు ఇంతకుముందు అలా పంపించేవాళ్ళు, వస్తా తీసుకొచ్చేవాళ్ళు vinayakachavitiకి. కానీ ఈసారి అసలు వచ్చే పరిస్థితులు లేవు కదండి. విజయవాడలో అంతా ఆగమాగంగా ఉంది కదా, ఇబ్బంది పడుతున్నారు అందరూ. ఇంకా ఈసారి వచ్చే పరిస్థితి లేదు. ఇక్కడ మాకు కూడా దొరుకుతుందిలేండి. నేనైతే ఇది లలిత బ్రాండ్ రవ్వ ఆల్రెడీ వాడింది, ఎప్పుడన్నా సరదాగా చేస్తూ ఉంటాము. కొంచెం ఉంది అంటే మనం దేవుడికి ప్రసాదం చేసేటప్పుడు నిండుగా ఉన్న ప్యాకెట్లో తీసి వాడతాం కదా. ఇది వరి నూక అని దొరుకుతుందండి లలిత బ్రాండ్ వాళ్ళది. అదైతే మాత్రం నేను వాడతాను కనుక బాగుంటుంది చెప్తున్నా, అంతే.
మనం ఏ గ్లాస్ తోటి అయితే రవ్వ తీసుకుంటున్నామో దానికి రెండు రెట్లు నీళ్ళు పెట్టుకోవాలి. నీళ్ళు ఆల్రెడీ పెట్టేసుకున్నాం కదా, రవ్వ కూడా గ్లాసులోకి తీసి ఉంచేసుకున్నాను. శనగపప్పు నానబెట్టి ఉంచుకోవాలండి, పచ్చి శనగపప్పు. ఇప్పుడు ఈ చిన్న గ్లాసే నేను చేస్తున్నాను కదా, పచ్చి శనగపప్పు జస్ట్ ఒక టేబుల్ స్పూన్ సరిపోతుంది. నాకు కూడా అంత కొంచెం కొంచెంగా చేయాలంటే రాదండి, మనం కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే చేస్తాము. కొంచెంగా ఇక వీడియో పర్పస్ అంటే కూడా నేను ఎప్పుడు ఇంట్లోకి ఏది చేసుకుంటున్నానో అదే వీడియో చేసి చూపిస్తా తప్పించి వీడియోస్ కోసం అంటూ సపరేట్గా ఏం చేయను. ఇది ఎంత ఈజీ అంటే చిన్న పిల్లలు ఎవరైనా కూడా అసలు వంట రానాళ్ళు కూడా హ్యాపీగా చేసుకోవచ్చు. వీటి పేరే ఉప్పు ఉండ్రాళ్ళు. ఇదిగోండి, నీళ్లు బాగా కాగేటప్పుడు మనం కొద్దిగా ఇప్పుడు చిన్న గ్లాస్ తీసుకున్నాం కదా, దానికైతే ఒక టేబుల్ స్పూన్ సరిపోతాయండి. నానబెట్టిన తర్వాత టేబుల్ స్పూన్ వచ్చాయి శనగలు. ఎక్కువ పప్పులు అయినా వేసుకోవచ్చు, దానివల్ల నష్టం ఏమి ఉండదు. కొంచెం ఆ శనగలు ఏంటంటే మనం శనగలు వేసినా కూడా ఒక నిమిషం పాటు అంటే అది ఉడుకు రానివ్వాలి. కొద్దిగా జీలకర్ర, ఇప్పుడు రుచికి తగినంత ఉప్పు కొంచెం ఇవి వేసుకుని బాగా అలా ఒక two to three mini two minutes అంతే ఉడకనివ్వాలి. చక్కగా జీలకర్ర కలర్ అంతా చూసారా చక్కగా వచ్చింది. ఇంక ఇప్పుడు దీనిలోకి ఆ రవ్వ మొత్తం వేసేసుకోవాలండి. ఒకటికి రెండు నీళ్ళు, ఇంకా చూసే పని లేదు. అలా సిమ్లో పెట్టేస్తే మనకి మంచిగా ఈరిపోయి ఉంటుంది. అది చిన్న గిన్నె పెట్టాల్సింది, పెద్దది పెట్టాను నేను. చూసారా చక్కగా అయిపోయింది కదా. గ్యాస్ ఆఫ్ చేసేసుకుని ఇంకా కొంచెం చల్లారనివ్వాలండి. ఇంకా మనం చల్లారినాక ఉండ్రాళ్ళ చుట్టుకుని తర్వాత ప్రాసెస్ చూపిస్తాను. కొంచెం చల్లారనివ్వాలి, మరీ ఎక్కువ అవసరం లేదు, కొంచెం చల్లారనివ్వాలి. ఇదిగోండి, మనం దేనితోటైతే బియ్యపిండి తీసుకుంటామో దానితోటే కొలతండి. ఇంకా అసలు చూసుకునే పని లేదు. ఒక గ్లాసుని పిండికి ఒకటి ముప్పావు నీళ్ళు. ఇదిగోండి, ఇట్లా కొంచెం వెల్తిగా పోసుకుంటే సరిపోతుంది. నీళ్ళు బాగా మరగనివ్వాలి. మనం దేనితోటైతే పిండి తీసుకుంటున్నామో అదే గ్లాస్ తోటి ఒక గ్లాసు బెల్లం అండి. నీళ్ళు మరిగినాక వేసుకోవచ్చు, మరక ముందు వేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. బెల్లం కనుక కొంచెం ఏమన్నా తరకలు బాగాలేదు అనుకుంటే కనుక ఒకసారి వడకట్టేసుకుంటే సరిపోతుంది. ఇది బెల్లం బాగుంది. సో నీళ్ళు బాగా బెల్లం కరిగేంత వరకు ఉడకనివ్వాలి. ఆ నీళ్లు మరిగే లోపల, బెల్లం కరిగే లోపల ఇది కొంచెం ఆరిపోయిందండి. మనం చేసి పెట్టుకున్న రవ్వ ఉండ్రాళ్ళకి, ఉప్పు ఉండ్రాళ్ళకి చేసుకున్నది రవ్వ చేయి సరిపడా వేడి పట్టినంత మట్టుకి ఆరితే సరిపోతుంది. చక్కగా వీటిని చేతికి చూసారా, నేనేం ఆయిల్ కూడా రాసుకోలేదు, అయినా చక్కగా వస్తాయి ఇవి. ఇలా మనం వీటిని ఉండ్రాళ్ళలాగా చేసేసుకుని రౌండ్గా చుట్టుకుని లడ్డులాగా చుట్టుకుని ఒక్కసారి కుక్కర్లో విడిగా నీళ్లు పోసి ఒక్క విజిల్ రానివ్వాలండి. అప్పుడు పప్పు అది చక్కగా ఉడుకుతుంది, ఇది బ్రేక్ అవ్వకుండా బాగుంటుంది అనమాట.
మన పెద్దవాళ్ళు ప్రసాదాలు కూడా ఎంత హెల్తీగా సీజన్కి అనుగుణంగా పెడతారు ప్రతిదీ కూడా. ఇప్పుడు ఈ ప్రసాదమే చూసుకుంటే కనుక ఇందులో చూసారా ప్రోటీన్ ఉంది, కార్బోహైడ్రేట్స్ ఉన్నాయి, మళ్ళీ అరుగుదలకి జీలకర్ర ఉంది. ఇట్లా దేవుడికి దీనికైనా కూడా అన్నీ ఒక సీజన్కి అనుగుణంగా అన్నీ చక్కగా హెల్తీగా ఈ సీజన్లో బయటికి దొరికినా దొరకకపోయినా ఇవన్నీ ఇంట్లో ఉండేవే కదా అన్నట్టు. నేను చూసారు కదండి, చిన్న గ్లాస్ తోటి వేసాను. ఒక ఇద్దరే మనుషులు ఉంటే చక్కగా ఇలా చేసుకుంటే తొమ్మిది ఉండ్రాళ్ళు వచ్చేస్తాయి మనకి. నేను సరిపడా సైజే చేస్తున్నాను. నీళ్ళు చక్కగా ఉడుకుతున్నాయి కదండి, బెల్లం అంతా కరిగిపోయి మనం దేనితోటైతే కొలతకు తీసుకున్నామో దానితోటి చక్కగా ఒక పావు వంతు నానబెట్టిన శనగపప్పు కానీ లేదు అంటే బొబ్బర్లు కానీ ఏవైనా వేసుకోవచ్చు. వేసుకుని మళ్ళీ వేసిన తర్వాత అండి బాగా ఒక రెండు పొంగులు రానివ్వాలి, లేదు అంటే ఒక టూ టు త్రీ మినిట్స్ ఉడికినా పర్లేదు. ఇదిగోండి అట్లా ఒక రెండు ఉడుకులు ఉడికిన తర్వాత ఒకసారి మనం చూసుకుంటే శనగపప్పు చక్కగా ఇట్లా మనకి ఈజీగా బ్రేక్ అవుతుందండి. మెత్తగా ఏం ఉడకవసరం లేదు. అప్పుడు ఏంటంటే పప్పు గట్టిగా తగలకుండా ఉంటుంది. ఇక్కడ నా పిండి కలిపే టెక్నిక్ చూస్తున్నాము మాకండి. ఇది బాగా ఉడక ఉడికే ఉడికే వాటర్లోకి చెప్పాను కదండి, ఒక గ్లాసు పిండికి ఒక గ్లాసు బెల్లము, ఒకటి ముప్పావు వాటరు. ఇది కొద్ది కొద్దిగా వేసుకుంటూ చక్కగా కలిపేసుకోవాలి. ఒక్కోసారి బెల్లము మనము కొన్నదే కదండి, వాటర్ కొంచెం తీసి పక్కన పెట్టుకుంటే ఒకవేళ ఏమన్నా పిండి ఎలా ఉంటుంది అనే దాన్ని బట్టి ఉంటుంది కదా, తీసి పక్కన పెట్టుకుంటే మళ్ళీ మనం యాడ్ చేసుకోవచ్చు బాగా కాగినాక దాన్ని పక్క పెట్టుకుంటే. ఇప్పుడు ఇదైతే కరెక్ట్గా సరిపోయిందండి. ఆరేసరికి మనకి చేతికి అంటేటట్టు ఏమి ఉండదు, చక్కగా సరిపోతుంది. ఒకవేళ ఏదన్నా కొంచెము లూజ్ అనుకుంటే కనుక ఒక్క గుప్పుడు ఒక రెండు ఒక్క స్పూన్ వేసుకుంటే ఇప్పుడు సరిపోతుంది. సో పిండి ఎప్పుడు కొంచెం ఒక స్పూన్ ఎక్స్ట్రా ఉంచుకోవాలి. గ్యాస్ ఆపేసాను. ఇది బెల్లం కొంచెం ఎర్రగా ఉంది. ఇది ఇది చూసారా, మజ్జిగ కవ్వంది అనమాట. దీన్ని నేను ఇట్లా ఏదన్నా కలపాలంటే ఇదే వాడతా, చిన్న తెడ్డు నాకు అది, అంటే ఉండలు లేకుండా చక్కగా కలుస్తుంది అనమాట. ఇది కొంచెం మన చెయ్యి వేడి పట్టే అంత సేపు కొంచెం ఆరనివ్వాలండి. దీనిలోకి మామూలుగా ప్రసాదంలో చేసుకునేటప్పుడైతే మనం ఆవు నెయ్యి వేసుకుంటాం కదా, ఒక స్పూన్ నెయ్యి వేసి కలిపేసుకోవాలి. యాక్చువల్గా ముందు నీళ్ళల్లోనే వేసుకోవాలి నెయ్యి.
ఆ నెయ్యి వాసన అనేది బాగుంటుందండి. ఇష్టం ఉంటే యాలకుల పొడి కూడా వేసుకోవచ్చు. మాకు ఎందుకు అమ్మాళ్ళు వీటిలోకి యాలకుల పొడిలో ఏం వేయరు, మామూలుగా అట్లాగే చేస్తారు. నేను అలాగే చేస్తాను. మనము రవ్వ ఉండ్రాలు చేసుకున్నాం కదండి, అది కూడా కుక్కర్లోకి పెట్టేసాను. ఒక విజిల్ వచ్చేసింది, ఇంకా గ్యాస్ ఆఫ్ చేసేసుకోవటమేనండి. లేదు స్టీమ్లో అయినా ఉడకపెట్టుకోవచ్చు. ఇది బెల్లం ఎర్రగా ఉంది అందుకని ఇలా వచ్చినాయండి. బెల్లం కలర్ బాగుంటే చక్కగా బాగుంటాయి ఉండ్రాళ్ళు. ఇప్పుడు వీటిని మీరు మోదకాల షేప్లో చేసుకోవచ్చు, లేదు అంటే ఉండ్రాళ్ళలాగా చేసుకోవచ్చు, కుడుములు చేసుకోవచ్చు, ఏదైనా చేసుకోవచ్చు. మీ చాయిస్, మీ ఇష్టం అండి. స్వామికి ఎట్లా మీరు షేప్లో స్వామికి చేయాలి అనుకుంటే అలా చేసుకోవచ్చు అన్నమాట. నా దగ్గర మోదకాల ప్రెస్ ఉంది, ఇది పెట్టి చూద్దామా, ఒక్క నిమిషం చూస్తా ఎట్లుందో. కొంచెం ఉండ్రాళ్ళు అంటే కాస్త రౌండ్గా వచ్చేటట్టు చేసుకుంటే బాగుంటుందండి. ఇప్పుడు నేను పావుసేరు గ్లాసు పిండి గ్లాసు ఉంటుంది కదా, పెద్ద గ్లాసు మనం వాటర్ తాగడానికి వాడేది, దాంతో గ్లాసు తీసుకున్నాను పిండి. దానికి ఎన్ని వస్తాయి అనేది లెక్క పెడదాము. ఇంకా నేనేమి పిండి కూడా వేయలేదండి, కరెక్ట్గా సరిపోయింది. చూసారా, ఇట్లా మనకి ఉండ్రాళ్ళు కుడుములు ఇట్లా చేసుకుంటే అయిపోతుంది. ఇది నేను ఎప్పుడో అప్పుడెప్పుడో కొన్నానండి, ఇంత మట్టుకు వాడలేదు. కొన్నాక మోదక్ నేను మనం అంతగా చెయ్యం కదా ఇవేమి, ఇందులో పెట్టి చూద్దామని చెప్పి పెడుతున్నాను, ఎట్లా వస్తుందా అని. జస్ట్ ట్రయల్ ఎలా ఉంటుందో చూద్దాము. వావ్, బాగా వచ్చిందండి, బాగా వచ్చింది. ఇదిగోండి, ఇలా మనకు నచ్చని షేప్స్లో మనము పెట్టుకోవచ్చు అన్నమాట. ఇందాక కాకపోతే పై వరకు ఫిల్ చేయలేదు నేను, కొంచెం చూసుకుని ప్రాపర్గా ఫిల్ చేసుకుంటే బాగుంటుంది అన్నమాట. అది కొంచెం పిల్లలు ఏదో ఏదన్నా మామూలుగా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి ఉంటాయి కదండి చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి, ఏదైనా అట్లా పిల్లలు సరదాగా వాళ్ళని కూడా ప్రసాదాలు చేయటంలో ఇన్వాల్వ్ చేయడానికి ఇట్లాంటివి హెల్ప్ అవుతాయి అన్నమాట. ఇందులో బాగా బొజ్జకి ఎక్కువైపోయింది, తీసేద్దాం కొంచెం బయటకి. ఇది ఈజీ యాక్చువల్గా అలా ఫిల్ చేసే కంటే, ఎక్స్ట్రా ఉండగానే అది బయటకు వచ్చేస్తుంది, కరెక్ట్ షేప్ వచ్చింది చూసారా. అదిగోండి, పిండి ఒకటి ప్రసాదాలు మూడా. దీని తమ్మునేలు ఇదే కనుక మనం పెట్టుకుంటే అట్లా పెట్టుకునే పని. ఓకే, ఇది ఈజీగా ఉందండి, మనకు కావాల్సినంత ఒక ముద్ద పెట్టేసుకోవటం, దీన్ని ఇలా ప్రెస్ చేసేస్తే ఎక్స్ట్రా బయటకు వచ్చేస్తుంది అటో ఇటో.
చక్కగా షేప్ వచ్చేస్తుంది. మొత్తం అన్నీ రెడీ చేసుకున్నాక కుక్కర్లోకి ఒక గ్లాస్ నీళ్ళు పోసుకొని ఇది పెట్టేసి మూత వేయకోకుండా అలాగే స్టీమ్ తోటి మూత అంటే విజిల్ విజిల్ పెట్టుకోకుండా చక్కగా మనం ఎట్లయితే ఇడ్లీలు పెట్టుకుంటామో అలా ఆవిరితోటి ఉడకనివ్వాలండి. ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాల పాటు అలా ఉడకాలి. చక్కగా ఉప్పు ఉండ్రాళ్ళు అయితే రెడీ అయిపోయినాయండి. కుక్కర్లో పెట్టి ఒక విజిల్ రానిచ్చాను కదా, చక్కగా రెడీ అయిపోయినాయి చూసారా. ఇదిగోండి, ఇవన్నీ అయితే చక్కగా చేశాను. కానీ చాలా పెద్ద ప్రమాదం జరిగింది. దాని గురించి నేను తర్వాత చూపిస్తానండి. సేమ్ ప్రాసెస్లో సేమ్ లాగా ట్రై చేసుకుని పండగకి అందరూ మంచిగా చేసుకోండి, అందరూ హెల్తీగా ఉండండి. నిజంగా విఘ్నాలు లేకుండా చేస్తాడంటారు కదా దేవుడు. అంటే నాకు ఆ ఎమోషన్ ఏడవడం కాదు, ఇది ఒక డిఫరెంట్ ఫీలింగ్ అనమాట. ఎంత పెద్ద ప్రమాదం నుంచి ఇప్పుడు నేను బయటపడ్డాను అనేది నేను తప్పకుండా షేర్ చేస్తానండి. ఈ రెసిపీ అయితే ట్రై చేయండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అని కోరుకుంటూ మీ సునీత.